Hi, hello, welcome back to Priyanka and Cutie Vlogs. అసలు lachakka tv official వాళ్ళు చేసే వీడియోస్కి అసలు ఏమన్నా కొంచెం అంటే కొంచెమన్నా ఉండాలండి అలాంటి వీడియోస్ చేయడానికి. ఎవరైనా కానీ ఒక ప్రెగ్నెన్సీ విషయంలో ఇన్ని పచ్చి అబద్ధాలు ఆడతారు అని నాకు ఇప్పుడే తెలిసింది. ఎవ్వరు కూడా ప్రెగ్నెన్సీ విషయంలో అసలు ఆ లత కూడా అలా యాక్షన్ చేయడానికి ఎలా ఒప్పుకుందో కూడా నాకు అర్థం కావట్లేదు నిజం చెప్పాలి అంటే. అసలు నేను అసలు వాళ్ళ గురించి వీడియోసే చేయొద్దు అనుకున్నాను, కానీ ఈ ప్రెగ్నెన్సీ విషయం చూసిన తర్వాత చేయకుండా ఉండలేక చేయడమేనండి నిజం చెప్తున్నానంటే. అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారా, వ్యూస్ కోసం ఇంత కూడా దిగజారుతారా అని అనిపించింది నాకైతే మాత్రం. నా పర్సనల్ ఒపీనియన్, నాకైతే ఎంత కోపం వస్తుందో తెలుసా, అసలు చెప్పలేరు అనమాట. మొన్నటి వరకు చేసినదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు వీళ్ళు చేస్తున్న ఈ స్కిట్, ఈ పర్ఫార్మెన్స్ అనేది ఒక ఎత్తు అండి. నిజంగా చెప్తున్నాను, ఎవ్వరు కూడా ప్రెగ్నెన్సీ విషయంలో ఈ విధంగా అబద్ధాలు అయితే ఆడడం నేను ఎప్పుడూ చూడలేదు. ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను, వింటున్నాను ఇలాంటి వీడియోస్ అయితే. సో వ్యూస్ కోసమే ఇలాంటి వీడియోస్ చేస్తున్నారని ఈజీగా ఎవరికైనా అర్థమైపోతుంది. తను చెప్పాడు 7th month pregnancy, 3 days అయింది అబార్షన్ అయ్యి అని చెప్పి, అందులోనూ తన కడుపులో ముగ్గురు పిల్లలు ఉన్నారని చెప్పాడు. ముగ్గురు పిల్లలు అంటే 7వ నెల ప్రెగ్నెన్సీ అంటే నార్మల్ విషయం అయితే కాదు కదా, అవునా కాదా? ఒక యాజ్ పర్ మదర్ నేను ఇద్దరు పిల్లల్ని కని ఉన్నాను. 7th మంత్లో అబార్షన్ అయితే it's equal to delivery అనమాట, అవునా కాదా? అందులోనూ త్రిపుల్స్ ఉన్నప్పుడు అబార్షన్ అనేది అసలు 7th month pregnancy అంటే బేబీ మొత్తం ఫామ్ అయి ఉంటుందన్నమాట. సో ఆ బేబీని బయటకు తీయడం అనేది త్రూ అబార్షన్ అయ్యి తీయాలి అంటే ఆపరేషన్ చేసి తీస్తారు. 99% ఆపరేషన్ చేసే తీస్తారు. అయితే ఒకవేళ నార్మల్ ప్రాసెస్లో తీసినా కానీ బేబీ చనిపోయింది కాబట్టి తీశారు అని చెప్పినా కానీ మా వాళ్ళలోనే 7th month pregnancy abortion అయిన వాళ్ళని 5 days వరకు హాస్పిటల్లోనే ఉంచారు తెలుసా. వీళ్ళ అందులో ఒక బేబీ ఉంటేనే, వీళ్ళకి 3 బేబీస్ ఉండి కూడా 3 డేస్లో రిటర్న్ వచ్చేసారట. సో ఇది వినడానికి కూడా కొంచెం వాళ్ళు చెప్పే కంటెంట్ ముందే ప్రిపేర్ అయితే బాగుండేది అనమాట. అందరూ నమ్మే విధంగా ప్రిపేర్ అయితే బాగుండేది నన్ను అడిగినట్లయితే. నిజం చెప్తున్నా అండి, ఇదైతే నిజంగా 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 ఫేక్ అనమాట. కడుపులో ముగ్గురు బేబీస్ ఉండి 7వ నెల డెలివరీ టైంలో, సారీ 7వ నెలలో అబార్షన్ అయితే అది డెలివరీతో ఈక్వల్ అండి. కొంతమందికి 7వ నెలలో కూడా డెలివరీ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ బేబీని ఇంక్యుబేటర్లో పెడతారు, అది వేరే విషయం. వీళ్ళ బేబీ చనిపోయింది అని చెప్పి చెప్తున్నాడు. 8 అవర్స్ బేబీ పొట్టలో ఉండింది, చనిపోయింది అని చెప్పాడు. అప్పటికంటే వీళ్ళు హాస్పిటల్ వెళ్ళిపోయిన తర్వాత 8 అవర్స్ అయింది, ఆల్రెడీ బేబీ చనిపోయి అని చెప్పారు. ముగ్గురు చనిపోయారని కూడా చెప్పాడు. ముగ్గురు చనిపోయినప్పుడు లైట్ అబార్షన్ అయ్యింది అంటే ఖచ్చితంగా తనకు తెలుస్తుందండి. ఎందుకంటే త్రూ మనకి బ్లీడ్ అవుతుంది కంపల్సరీగా. కానీ తనకి 8 అవర్స్ అయినా కానీ బ్లీడ్ అవ్వలేదన్నమాట. అవ్వలేదు అని చెప్పి చెప్తున్నాడు. ఎందుకంటే ఇది స్క్రిప్ట్ కాబట్టి వాళ్ళకి నిజంగా అబార్షన్లో ఎలా అవుతుంది అనేది తెలియదు కాబట్టి వాళ్ళు చెప్తున్నారు. సో ఇదైతే ఫేక్ అనమాట.
నాకు 5th month pregnancy అప్పుడు అబార్షన్ అయితే అయింది. అబార్షను నెక్స్ట్ డేనో సెకండ్ డేనో అవ్వడానికి ముందే నాకు సిమ్టమ్స్ కనిపించాయి. అండ్ ఇంకోటి ఏంటంటే అబార్షన్ కూడా అయినట్టు తెలిసిందనమాట, బ్లీడ్ కూడా అయింది. సో వాళ్ళకి 7th మంత్లో అంటే తెలియలేదు అంటే అది వాళ్ళు చెప్పింది అసలు నిజమైతే కానే కాదనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే డెలివరీ అయ్యి వచ్చినప్పుడు ఇప్పుడు 7వ నెల ఈక్వల్ టు డెలివరీ అని చెప్పాను కదా, కంపల్సరీగా చెవిలో క్లాత్ పెడతారు, అది కాటన్ పెడతారు. ప్లస్ అది కూడా ఇప్పుడు చలికాలం ఈక్వల్ టు డెలివరీ కాబట్టి కంపల్సరీగా చెవిలోకి గాలి అనేది పోకూడదు అనమాట. గాలి పోకుండా ఖచ్చితంగా గాలి పోకుండా కడతారు. మనం డెలివరీ అయినప్పుడు ఎలా అయితే తల క్లాత్ కడతారో ఆ క్లాత్ కూడా కంపల్సరీ మస్ట్ అండ్ should కడతారండి. తనకి అదేమీ లేదు, అదేమీ లేకుండా డైరెక్ట్గా వచ్చేసింది. వాళ్ళు ముందే ఇంట్లోకి వచ్చే ముందే కెమెరా పెట్టేసుకొని లోపలికి వస్తారనమాట. సో ఇదంతా స్క్రిప్టెడ్ అని అర్థమవుతుంది. అంత బాధలో వీడియో ఎలా చేయాలనిపిస్తుంది నాకు తెలియక అడుగుతాను. లాస్ట్ టైము ఒక వీడియోలో నేను పెట్టాను అనమాట, ఈ విధంగా ఎంత బాధలో వీళ్ళు ఎలా వీడియోస్ చేస్తున్నారని పెడితే ఒకళ్ళు నెగిటివ్ కామెంట్ నాకేం పెట్టారంటే, నువ్వు అట్లాంటి సిచ్యువేషన్లో ఉంటే నువ్వు వీడియో తీసి పెడతావా అని ఒక అమ్మాయి నాకు కామెంట్ చేసింది. దానికి నేను ఇప్పుడే రిప్లై ఇస్తున్నాను. ఏమని అంటే, మరి ఇంత బాధలో ఉన్న వాళ్ళు డైలీ వ్లాగ్ ఎలా పెడుతున్నారు అది కూడా మీరు ఆలోచించాలి కదా. సో హాస్పిటల్లో వీడియో తీసుకోవడం కుదరలేదు అంటున్నారు, మరి ఇంటికి వచ్చి వీడియో బాగానే ప్రిపేర్ చేసి పెడుతున్నారు, దానికి ఎడిటింగ్ చేస్తున్నారు. అంత బాధలో ఎడిటింగ్ చేసి సాడ్ మ్యూజిక్ పెట్టి ఎలా పెడుతున్నారు? నాకు ఎవరైతే ఆ కామెంట్ పెట్టారో వాళ్ళు ఈ వీడియో చూస్తే మాత్రం దీనికి రిప్లై ఇవ్వండి ప్లీజ్. అండ్ ఇంకోటి ఏంటంటే, తను చూసారా ఎంత, ఇప్పుడు నేను ఈరోజు ఇంట్లో ఉన్నాను అనమాట. చూసారా నా అవతారం ఎట్లా ఉందో, ఇంట్లో పని అంతా చేసుకొని పిల్లల్ని సవరించి అంతా చేస్తారు, నా అవతారం ఇట్లా ఉంది నిజం చెప్పాలంటే. అలాంటిది అబార్షన్ అయ్యి అంత బాధలో ఉండి అంత స్టైల్గా జడ ఎలా వేసుకుంది? వైట్ డ్రెస్ అనేది అసలు నార్మల్ పీరియడ్ టైంలోనే వైట్ డ్రెస్ వేసుకోవాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచిస్తారు అమ్మాయిలు. అలాంటిది అబార్షన్ టైంలో అంటే ఎంత బ్లీడింగ్ ఉంటుందో తెలుసా? అలాంటి ప్రాసెస్లో ఆమె వైట్ డ్రెస్ వేసుకుని ఎలా వచ్చింది అనేది నాకు వచ్చిన ఒక స్మాల్ డౌట్ అనమాట. సో కర్రల సంచిలో 4 బట్టలు పెట్టేసుకొని లోపల ఇంట్లోకి బయట నుండి లోపలికి ఇంట్లోకి వస్తే అబార్షన్ అయిపోయినట్టు కాదు. ఎవరైతే వాళ్ళ వీడియోస్కి లైక్ చేసి మొత్తం అంతా సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాను, ఇది నిజంగా ఫేక్ అండి. 7th మంత్లో అబార్షన్ అనేది నార్మల్ విషయం అయితే కాదనమాట. అది చిన్నగా 2 రోజుల్లో కంప్లీట్ అయ్యే విషయం అస్సలు కానే కాదు. అండ్ తను అంత అలా ఉండలేదనమాట. కంపల్సరీగా అందులో ఇప్పుడు చలికాలం కాబట్టి కంపల్సరీగా క్లోత్స్ అనేది కంపల్సరీగా చెవిలో మాత్రం కాటన్ పెట్టుకొని ఉండాలి. అండ్ ఇంకా అబార్షన్ అయితే చాలా అంటే చాలా ఎంత వీక్ అయిపోతారు. అందులో తనకి త్రిపుల్స్ అని చెప్తున్నారు. త్రిపుల్స్ అయినప్పుడు ఎంత వీక్ అయిపోతారో తెలుసా? మనిషి నడవడానికి కూడా ఉండదనమాట. అట్లా కుర్చీలో కూర్చొని వేలాడబడగానే అబార్షన్ అయిపోయినట్టు కాదు నన్ను అడిగితే. అసలు వాళ్ళు ఎలా ఉంటారో అనేది అయితే ఆల్రెడీ నేను ఫేస్ చేసి ఉన్నాను అనమాట. నేను ఫేస్ చేస్తున్నాను. నాకు ఒకటికి 2 అబార్షన్స్ అయ్యాయన్నమాట. ఎలా ఉంటారో, అట్లాంటి సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది నాకు బాగా తెలుసు. ఇప్పుడు ఆమె సిమ్టమ్స్ చూస్తే అసలు తను ప్రెగ్నెంట్ కాదు, ప్లస్ అబార్షన్ కూడా అవ్వలేదన్నమాట. ప్రెగ్నెన్సీలో త్రిపుల్స్ ఉంటే 7th month అయితే ఎంత కడుపు ఉండాలో తెలుసా? నియర్ టు డెలివరీ అయ్యే వాళ్ళకి ఎంత పొట్ట అయితే ఉంటుందో అంత పొట్ట ఉండాలి నిజం చెప్పాలి అంటే. సో ఇలాంటి నెగిటివ్, ఇలాంటి స్క్రిప్టెడ్, ఇలాంటి వీడియోస్ చేసే ముందు ఒకటికి 2 సార్లు ఆలోచించుకోండి. ఎందుకంటే కర్మ అనేది ఒకటి ఉంటుంది, అది మనకి కంపల్సరీగా తగులుతుంది. ప్లీజ్ మీరు ఇట్లాంటి వీడియోస్ మాత్రం చేయొద్దండి. ఎందుకు చెప్తున్నాను అంటే మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, సో ఇలాంటి వీడియోస్ అసలు చేయొద్దు ప్లీజ్. ఎందుకంటే మీరు ఏదైనా వేరే స్క్రిప్ట్ చేసుకున్నా కానీ ఓకే, కానీ ఇలాంటివి పిల్లల మీద, ప్రెగ్నెన్సీ మీద, అబార్షన్ అని చెప్పి ఇలాంటివి అయితే చేయొద్దు. వ్యూస్ కోసం అయితే అసలు చేయొద్దండి. మీరు వ్యూస్ కోసం చేస్తున్నారని ఈజీగా ఎవరికైనా అర్థమైపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఏ వీడియోస్ చేసినా ఖచ్చితంగా జనాలు చూస్తారు, ఎందుకంటే మీకు అంత ఫాలోయింగ్ ఉంది కాబట్టి. కాబట్టి దాన్ని మిస్యూజ్ చేసుకోకుండా కరెక్ట్ వేలో వీడియోస్ చేస్తే కంపల్సరీగా మీరు చాలా ఇంకా మంచి సక్సెస్ వస్తుంది. అండ్ నేను కొన్ని కామెంట్స్ వేరే వాళ్ళ ఛానల్వి కొన్ని కామెంట్స్ చూసాను అనమాట. అసలు ఆ కామెంట్స్ చూసిన తర్వాత నాకైతే చాలా బాధ అనిపించింది. వాళ్ళు వైట్ డ్రెస్ ఎలా వేసుకుంది, నిజంగా ప్రెగ్నెంట్ అయితే అలా ఉంటారా, మా వాళ్ళకి 7th month pregnancy అప్పుడు అబార్షన్ అయితే 5 days హాస్పిటల్లోనే ఉంచారు, మాకైతే అబార్షన్ అయినప్పుడు ఆపరేషన్ చేసి బేబీని తీశారు కింద నుండి రాకపోతే అని చాలా కామెంట్స్ వచ్చాయి. అవి కూడా నిజమేనండి. సో త్రిపుల్స్ ఉండి ఇంత ఓవర్ బ్లీడ్ అవుతుంది, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. కానీ తను అలా లేదనమాట. అంతగా రెడీ అయ్యి హాస్పిటల్ నుండి వచ్చేంత సిచ్యువేషన్ కూడా కాదు నిజం చెప్పాలి అంటే. ఇంకా రిపోర్ట్స్ పెట్టమని అలాంటివి కూడా అడగొచ్చు, కానీ అవి ఎవరు వాళ్ళు చూపించరు, లేరు చూపించరు కూడా. ఎందుకంటే అది నిజం చెప్పాలంటే అదంతా ఫేక్ కాబట్టి. నిజం చెప్తున్నాను, ఇదైతే ఫేక్ వీడియో అండి. వాళ్ళ అన్న పెళ్ళి అనుకున్న దగ్గర నుండి, ప్రెగ్నెన్సీ దగ్గర నుండి ఇల్లు వేరే వాళ్ళు రాపించుకున్నారు, అండ్ గోల్డ్ తీసుకున్నారు, అమౌంట్ కట్టించుకున్నారు, ఇంట్లో బయటకు ఎత్తేసారు, ఇవన్నీ అన్నీ అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఫేక్ అనమాట. అది మాత్రం నేను బల్లగుద్ది చెప్తాను. అండ్ ఈ అబార్షన్ గురించి అయితే పక్కా ఫేక్ అనమాట. 3 డేస్లో కూడా ఇంత పెద్ద అబార్షన్ని ఎవ్వరు కూడా ఇంటికి పంపించారు. అబార్షన్ అయిన పర్సన్ అలా కూడా ఉండదన్నమాట. బేబీ మొత్తం ఫామ్ అయి ఉంటుందండి. 7th month అంటే ఖచ్చితంగా బేబీ మొత్తం ఫామ్ అయి ఉంటుంది. 5th మంత్లోనే కాళ్ళు చేతులు అన్నీ మనకు కనిపిస్తాయి స్కానింగ్లో. అలాంటిది 7th month అంటే ఈజీగా కనిపిస్తుంది అనమాట. సో వీళ్ళు చేసేది మొత్తం కూడా స్క్రిప్టెడ్ అని నేను అనుకుంటున్నాను. అనుకోవడం కాదు, నిజమండి. వీళ్ళు ఎవరు నాతో ఓకే అంటారు అనేది అయితే కామెంట్లో చెప్పండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఒపీనియన్ ఏంటి అనేది మాత్రం కామెంట్ బాక్స్లో చెప్పండి. వాళ్ళు కావాలని చేస్తున్నారా లేకపోయినట్లయితే నిజంగానే వాళ్ళు ఇంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా అనేది అయితే కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. Thank you for watching Priyanka and Cutie Vlogs. Bye bye.